Welcome to today TV. నేను మీ జిల్లా రమేష్. ఈరోజు వేములవాడ పట్టణంలోని శ్రీ భీమేశ్వర ఆలయంలో హిందూ ఉత్సవ సమితి వారి ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం ఈ మంగళవారంతో 50వ వారం కావస్తుంది. ఈ సందర్భంగా ఈ భీమేశ్వర ఆలయంలో హనుమాన్ చాలీసా పారాయణ పఠనము సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు ఈ కార్యక్రమము మహిళలు, పురుషులు, భక్తులు, యువకులు విశేషంగా వచ్చి పారాయణం లోపల చేస్తున్నారు. అనంతరం తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమం ఈ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని మనం కూడా తిలకిస్తాం, పదండి.
प्रिय भरत सम भाई, सहस्रवदन तुम्हरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित ईश, यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सके गाते। तुम उपकार सुग्रीव कीन्हा, राम मिलाय राजपद दीन्हा। तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुलारे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना। आपन तेज तुम्हारो आपै, तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनो
ही समभाई, सहस्रवदन तुमरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित यम कुबेर दिगपाल जहाँ ते, कवि कोविद कहि सके कहाँ ते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाए राजपद दीन्हा। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी।
ఈరోజు వేములవాడ పట్టణంలోని భీమేశ్వర ఆలయంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో 50వ శనివారం హనుమాన్ చాలీసా పఠన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏ ఏ కార్యక్రమాలు ఇప్పటి వరకు నిర్వహించారు, ఈ రోజు ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో ఒకసారి వారి మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం రండి.
జై హనుమాన్. మీ యొక్క వేములవాడ హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారము భీమేశ్వరాలయంలో హనుమాన్ చాలీసా కార్యక్రమము నిర్వహించబడుతున్నది. ఇక్కడ ఈ నిర్వహించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మంగళవారము 50వ వారము సందర్భంగా ఘనంగా చేయడానికి హిందూ ఉత్సవ సమితి పూనుకోవడం జరిగింది. అయితే ఈ కార్యక్రమము ఇంకా పెద్ద ఎత్తున భక్తులు భక్తిభావంతో ఇక్కడికి వచ్చి ఈ భక్తిభావం చూపెట్టి హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్గొంటున్నారు. ఈ హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్గొన్న వారు చాలా సంతోషంగా, ఆనందంగా, శక్తితో జీవిస్తున్నారని చెప్పి చాలా మంది యొక్క ఇంతకుముందు మనకు పెద్దలు ఎంతో మంది మనకు ఈ హనుమాన్ చాలీసా గురించి ఈ శక్తి, ఈ భక్తి శ్రద్ధలతో చేయడం వల్ల ఈ శక్తి ఎంతో సమకూర్చుకుంటుందని చెప్పి మన పూర్వీకులు మనకు తెలియడం జరిగినది. అలాంటి శక్తిని సమకూర్చుకొని ఒక ఈ భీమేశ్వరాలయంలో శక్తి స్వరూపుడైనటువంటి హనుమాన్ టెంపుల్లో ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరుగుతున్నది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు 50వ వారం సందర్భంగా భక్తులు తండోపతండాలుగా విచ్చేసి భక్తి భావంతో, భక్తి భావజాలంతో ఇక్కడ హనుమాన్ చాలీసా పఠిస్తున్నారు. ఈ తదనంతరం ఇక్కడ 51 ఈ రోజు స్పెషాలిటీ ఏంటంటే ప్రతి వారము మేము 5 సార్లే కార్యక్రమం పారాయణం చేస్తాము. ఈ రోజు 50వ వారం సందర్భంగా 51 సార్లు హనుమాన్ చాలీసా పఠించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో ఈ యొక్క ముఖ్య ఉద్దేశము ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమం 51 సార్లు పఠించిన అనంతరం ఇక్కడ భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంకి సహకరించిన దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమము హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో కొనసాగిస్తున్నాము. ఈ నిరంతరంగా కొనసాగే హనుమాన్ చాలీసా పారాయణలకు భక్తులు ఇంకా తండోపతండాలుగా విచ్చేసి మీ భక్తి శ్రద్ధ చూపెట్టుకుంటూ ఇక్కడ హనుమాన్ భక్తులు అందరూ ఈ యొక్క భీమేశ్వరాలయంలో కొలువుదీరాలని చెప్పి ప్రతి మంగళవారము కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్.
అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్. కలియుగంలో అత్యంత శక్తి ప్రదాయనిగా కొలవబడే హనుమాన్ చాలీసాను శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క అనుబంధ దేవాలయమైనటువంటి శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో కల హనుమాన్ ఆలయం ముందు హిందూ ఉత్సవ సమితి వేములవాడ వారి ఆధ్వర్యంలో గత 49 వారాలుగా ప్రతి మంగళవారం గత 49 మంగళవారంల నుంచి సాయంత్రము హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరుగుతున్నది. ఈ రోజున 50వ మంగళవారము. ఇటు 50వ మంగళవారాన్ని పురస్కరించుకొని 51 సార్లు హనుమాన్ చాలీసా పారాయణము చేస్తున్నాము. ఇటు కార్యక్రమానికి భక్తులు చాలా మంది విచ్చేశారు. మిగతా భక్తులకు కూడా స్వాగతం. ఇంకా కార్యక్రమం నడుస్తున్నది. చాలా సంతోషం. సహకరించినటువంటి దాతలకు మరియు హిందూ ఉత్సవ సమితి వారికి కృతజ్ఞతలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.